ఓం మహాగణాధిపతే నమః. ఓం ఐం సరస్వత్యై నమః. శివాయ గురువే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం అండి. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ రోజున మనమంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచారరీత్యా కేతు యొక్క ప్రభావం అంతా కూడా మే నెల మాసం ఈ యొక్క 18వ తారీఖు నుంచి కేతు యొక్క సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం, రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం మే నెల 18వ తారీఖు తర్వాత ఆ రోజునే అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క మార్పు జరుగుతుంది. కావున ప్రధానంగా ఈ రోజున మనం ఏం తెలుసుకుంటున్నామంటే విశ్వవసన సంవత్సరం వైశాఖ మాసంలో అంతా కూడా కేతు గ్రహ మార్పు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది, కేతు గ్రహ దోష నివారణం అంతా కూడా చేసుకుంటే విపరీత రాజయోగము, అఖండమైన ఐశ్వర్యం కటాక్షం కలగడానికి, పుణ్యప్రాప్తి కలగడానికి, రాజయోగం కలగడానికి, ధనయోగాలు కలగడానికి కేతు అంతా కూడా మనకి ఏ రకంగా గ్రహం అంతా కూడా దోష నివారణ చేసుకుంటే ధనాదాయాలు పెరుగుతాయి, అధికమైన ఉన్నత స్థితి కలుగుతుంది, విపరీత రాజయోగంతో అష్టైశ్వ ప్రాప్తి కలగడానికి, లక్ష్మీ కుబేర యోగం కలగడానికి ఆస్కారం ఉంటుందో తెలుసుకుంటున్నాం. ప్రధానంగా చూసుకుంటే కేతుగ్రహ వివరాలు చూసుకుంటే కనుక కేతుగ్రహం అంతా కూడా ఈ యొక్క సర్పజాతికి చెందిన గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా సూర్య చంద్రులంతా కూడా మర్దనం చేసే శక్తివంతమైన గ్రహం, ఉగ్ర గ్రహాలు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. రాహుకేతులంతా కూడా ఛాయాగ్రహాలు అని చెప్పడం జరుగుతుంది. ఛాయాగ్రహాలంతా కూడా 18 నెలల పాటు ప్రధానంగా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారాలంటే కనుక అపసవ్య దిశలో అంతా కూడా తిరుగుతుంటాయి. ఇవంతా కూడా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతుంటాయి. కావున ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా వీరిచ్చేది విపరీత రాజయోగాలు, విపరీత ఫలితాలంతా కూడా ఇస్తుంటారు. ఉగ్ర గ్రహాలని చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మీరు ప్రధానంగా కేతు గ్రహం అనేది మోక్ష జ్ఞానమైన ప్రసాదించే గ్రహం, మోక్ష జ్ఞానాన్ని ప్రసాదించే గ్రహం, పుణ్యప్రదమైన ప్రసాదించే గ్రహం, మంత్రసిద్ధికి మంత్ర సాధనకి యోగకరమైన గ్రహం అని చెప్పడం జరుగుతుంది. దైవ చింతన, దేవుడి మీద భక్తిని ఇచ్చే గ్రహం అని చెప్పడం జరుగుతుంది. దేవుడి మీద అంతా కూడా భగవంతుడి మీద ఈ యొక్క భారం వేసుకొని జీవన విధానం చేసుకుంటుంటారు. చాలా మంది కూడా విపరీతంగా భక్తి భావం అనేది ఉంటుంది. పుణ్య కార్యక్రమాలు చేయడం కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ, దాన ధర్మాలు చేసుకోవడం కానీ, యజ్ఞాది కృతుల్లో పాల్గొనడం కానీ, యాగాలు చేయడం కానీ, విపరీత యాగాలన్నీ కూడా చేయడం కానీ, పుణ్యకరమైన యాగాలు చేయడం కానీ, యాగాలు చేసే ఆలోచన రావాలన్నా కానీ కేతు అనుగ్రహం కావాలట. దేవత ఆరాధన, అమ్మవారి ఆరాధన అంతా కూడా చేయాలని చెప్పేసి అంటే కనుక కేతు అనుగ్రహం ఉండాలట. ఎవరైతే కేతు అనుగ్రహం వల్ల పుణ్య కార్యక్రమాలు, పుణ్యక్షేత్ర దర్శనాలంతా కూడా చేసుకుంటూ ఉంటారు. ప్రధానంగా చూసుకుంటే కొన్ని స్థానాల్లో కేతు యొక్క సంచారం జరిగితే కనుక ఆ రాశి వాళ్ళకి విపరీత రాజయోగం ఇస్తుంది. మరియు విదేశంలో స్థిరత్వం కలగడానికి కేతు కూడా అనుగ్రహం ఉంటే కనుక మంచి ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క చిత్రవర్ణం, చిత్ర చిత్రరూపం అని చెప్పేసి అంటారు. ఈ యొక్క కేతు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే చిత్రవర్ణానికి అధిష్టాన దేవతగా ఉంటాడు. చిత్రగుప్తుడు అంతా కూడా అధిష్టాన దేవతగా, బ్రహ్మదేవతగా, బ్రహ్మ అంతా కూడా అధిష్టాన దేవతగా ఉంటారు. ఈ యొక్క అధిష్టాన దేవతగా ఉంటారు. కావున ప్రధానంగా గణపతి ఆరాధన ఎవరైతే చేస్తూ ఉంటారో గణపతికి అంతా కూడా మోదకాలు ఉండ్రాళ్లతోటి నివేదన చేస్తూ ఉంటారు. కేతుగ్రహ అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది. జాతకరీత్యా గోచారీత్యా కేతుగ్రహం కనుక దుస్థానాల్లో ఉంటే కనుక సకల గ్రహదోష నివారణ జరిగి ఐశ్వర్య ప్రాప్తి, ఆరోగ్యవంతమైన జీవితం, ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున కేతుగ్రహం అంతా కూడా ఆయుష్ కారకుడు అవుతాడు. ప్రధానంగా చూసుకుంటే మోక్ష కారకుడు అవుతాడు, రోగ కారకుడు కూడా అవుతాడు. కావున కేతు గ్రహం అంతా కూడా ఛాయాగ్రహం. కావున ఏ రాశిలో కేతు గ్రహం అంతా కూడా సంచారం చేస్తుందో ఆ రాశ్యాధిపతి యొక్క ఫలితాలు ఇస్తుంది, కేతు గ్రహం యొక్క ఫలితాలు కూడా ఇస్తుంటారు. 50% రాశ్యాధిపతి, 50% కేతుగ్రహం యొక్క ఫలితాలంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. తద్వారా మోక్ష జ్ఞానానికి సాధనగా ఉంటుంది. కావున పుణ్య కార్యక్రమాలు ఆచరించుకుంటే కనుక యజ్ఞాధికరులు కానీ, గోమాత సేవ చేయడం కానీ, అన్నదాన కార్యక్రమాలు చేయడం కానీ, ఎవరికైనా జల సమర్పణ అంతా కూడా చేయడం, అంటే చలివేంద్రం లాంటి పెట్టడం కానీ, ఇటువంటి అన్నదానం కానీ విద్యాదానం కానీ చేసే వాళ్ళకి, పుణ్య కార్యక్రమాలు ఆచరించుకునే వాళ్ళకి అఖండమైన రాజ్యోగం కలుగుతుంది. కేతుగ్రహం వల్ల దేవుడి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది. కావున ఈ ఫలితాలు అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మేషరాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, కేతుగ్రహం అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో. కుంభరాశి వాళ్ళకి విశేషమైన ఫలితాలంతా కూడా విశ్వసన సంవత్సరంలో వైశాఖ మాసంలో మే నెల 18వ తారీఖు రోజున రాహు కేతు అంతా కూడా మార్పు చెందుతున్నారు. ప్రధానంగా కేతు యొక్క ఫలితాలంతా కూడా చెప్తున్నాము. కావున రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం, కేతు అంతా కూడా సప్తమ స్థానంలో ఈ యొక్క సింహరాశిలో అంతా కూడా కేతు సంచారం చేయడం అనేది విపరీత రాజయోగానికి కారణమవుతుంది. ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకంలో సప్తమ స్థానం అంటారు. ప్రధానంగా చూసుకుంటే గోచారరీత్యా కూడా ఈ యొక్క రాశి లగ్నవశాత్తు కూడా సప్తమ స్థానం అంటారు. దీన్నంతా కూడా ప్రధానంగా చూసుకుంటే సింహరాశిలో కేతు సంచారం చేయడం వల్ల విపరీత రాజయోగానికి కారణమవుతుంది మీకంతా కూడా. తద్వారా గణపతి ఆరాధన ఎవరైతే విశేషంగా చేస్తూ ఉంటారో మహాగణపతి ఆరాధన చెరుగడ్డలతో కానీ మామిడి పళ్ళతో కానీ నిత్యమంతా కూడా యజ్ఞాతి కృతులు ఆచరించుకోవడం వల్ల గణపతి అదర్శిష మంత్రంతో మూలమంత్రంతో ఈ యొక్క గణపతికి ప్రీతికరంగా చెరుగడ్డలతోటి కానీ హోమాది కార్యక్రమాలు చేయడం వల్ల, మోదకాలతోటి మారేడు కాయలతోటి కానీ హోమాది కార్యక్రమాలు చేయడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా విశేషంగా అంతా కూడా వెలక్కాయ అనే వెలక్కాయ ఉంటుంది. స్వామివారికి ప్రీతికరంగా హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల, ఉండ్రాళ్లతో హోమాది కార్యక్రమాలు చేయడం వల్ల, తామర పూలతోటి గణపతికి ప్రీతికరంగా లక్ష్మీ గణపతి రూపంలో మూలమంత్ర విధానంగా హోమాది కార్యక్రమాలు తేనె ఈ యొక్క తేనెతో హోమం చేయడం వల్ల, మంచి స్వచ్ఛమైన తేనెతోటి ఆవునేతో హోమాది కార్యక్రమాలు చేయడం వల్ల సర్వగ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే గణపతి ఆరాధన చేస్తుంటారో కేతు గ్రహం అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది. వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. పంచమస్త గురు యోగం అనేది యోగం ఉంది. మీకంతా కూడా పంచమ స్థానంలో రాశి వశాత్తు మీకంతా కూడా మిథున రాశిలో బృహస్పతి అంతా కూడా మే నెల 15వ తారీఖు తర్వాత ఆ రోజునే అంతా కూడా బృహస్పతి పంచమ స్థానంలో మార్పు చెందడం మరియు అతిచారంలో అంతా కూడా అక్టోబర్ 18వ తారీఖు రోజున కర్కాటక రాశిలో సంచారం చేయడం, ఉచ్చ స్థానంలో అంతా కూడా సంచారం చేయడం విపరీత రాజయోగానికి కారణమవుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా మీకు మే నెల 15వ తారీఖు నుంచి అక్టోబర్ తారీఖు లోపల మీకు అంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. మంచిగా సీతారాముల కళ్యాణం ఆచరించడం పుణ్యక్షేత్రంలో కానీ, లేదంటే కనుక మీరు సుబ్రహ్మణ్య స్వామివారి క్షేత్రంలో పుణ్యక్షేత్రంలో సుబ్రహ్మణ్య స్వామివారి కళ్యాణం చేయించడం వల్ల ఈ యొక్క సీతారాముల కళ్యాణం కానీ శివపార్వతుల కళ్యాణం కానీ పుణ్యక్షేత్రంలో ఆచరించుకోవడం వల్ల మురుమూళ్ళ అనే పుణ్యక్షేత్రం ఉంది, వీరభద్రేశ్వర స్వామివారి దేవాలయం ఉంటుంది, వీరేశ్వర స్వామి అని చెప్పేసి అంటారు. ఆ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారి యొక్క దేవాలయంలో మీరంతా కూడా స్వామివారికి ప్రీతికరంగా కళ్యాణోత్సవం చేయించడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడం కానీ, అఖండమైన రాజయోగం కలిసి రావడం కానీ, ధనధాన్యాది సమృద్ధి కలిగి అష్టైశ్వర ప్రాప్తి కలగడం కానీ, కేతుగ్రహ దోష నివారణార్థం ప్రతిదినంగా మీరంతా కూడా కేతుగ్రహ దోష నివారణార్థం ఉలవలంతా కూడా నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల శీఘ్ర ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది, మనోవాంఛలంతా కూడా తిరుగుతాయి. అరుణాచలేశ్వర క్షేత్ర దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అవకాశం ఉంటే కనుక మీరంతా కూడా గిరి ప్రదక్షిణ చేయడానికి ప్రయత్నం చేయండి. తద్వారా రాజయోగానికి కారణం ఉంటుంది. కొల్హాపురి మహాలక్ష్మి క్షేత్రాన్ని దర్శనం చేసుకోండి. అమ్మవారికి ప్రీతికరంగా మహాలక్ష్మి దేవాలయంలో శక్తిపీఠంగా ఉంటుంది కావున అమ్మవారికి ప్రీతికరంగా కుంకుమార్చన, నూతన వస్త్రాలంతా కూడా సమర్పించి తామర పూలతో పూజ చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరిగి రాజయోగానికి కారణమవుతుంది, విపరీత రాజయోగానికి కారణమవుతుంది. కుంభరాశి వాళ్ళకి పంచమస్త గురుయోగం వల్ల అఖండమైన గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరగడం వల్ల గురువుకి ప్రీతికరంగా శనగల దానం చేసుకోవడం, శుక్రుడికి ప్రీతికరంగా కలత్రకారకుడు కావున బొబ్బర్లు దానం చేసుకోవడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. కేతు అంతా కూడా సప్తమ స్థానంలో కేతు సంచారం జరుగుతుంది కావున స్వల్పంగా మీరంతా కూడా ఈ యొక్క కేతువుకి ప్రీతికరంగా ఉలవలు దానం చేసుకోవడం వల్ల కూడా శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. కావున అందరికీ పరిష్కారం చెప్తున్నాం. ఓం దుమ్ దుర్గాయే నమః నామాన్ని జపం చేసుకోవడం ఈ యొక్క వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. కేతుగ్రహ దోష నివారణ జరిగి మనశ్శాంతమైన జీవితం కలిగి పుణ్య యజ్ఞాతి క్రతువులు చేసే మనశ్శాంతి కలుగుతుంది, యజ్ఞాతి క్రతువులు చేసుకున్న ఫలితం కలుగుతుందని చెప్పేసి పుణ్య కార్యక్రమాలు చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు, పుణ్య యజ్ఞాలు చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో మీరంతా కూడా అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. జై గురు దత్తాత్రేయ నమః.